యెహోవా మందిరంలో నిలుస్తున్న వారు ఎవరట? యెహోవా సేవకులు. అంత అద్భుతం మాట చూడండి. యెహోవా సేవకులు ఎక్కడుంటారట? యెహోవా మందిరంలో ఉంటారు. ఏమండి, ఇక్కడ మనం ఉన్నవారు అందరూ కూడా ఎవరు చెప్పండి? మనము సేవకుడా, సేవకులా? అక్కడ ఎవరున్నారు? అక్కడ ఆ వాక్యంలో ఏకవచనమా బహువచనమా చెప్పాలి, చదువుకుని చెప్పాలి. ఏకవచనమా బహువచనమా? యెహోవా మందిరములో నిలుసు ఉన్నవారులారా, యెహోవా మందిరములో సేవ చేస్తున్న వారులారా అంటే చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ ఇక్కడ ఎంతమంది ఉన్నాము? చాలామంది ఉన్నాం. అంటే మనం అందరూ ఎవరు చెప్పండి? సేవ చేస్తూ వాళ్ళు. అవునా కదా? ఏం సేవ? మీ వాక్యం పరిశీలించే సేవ. ఆయన ఏంటి? ఆయన తగిన పరిశీలన చేసే సేవ. మీరు వాక్యం అందించే సేవ. మరొకరు పాటలు పాడే సేవ. ఆ కుమార్తె కందిరి కొట్టే సేవ. సేవ కాదేది చెప్పండి? సేవ ఏం డబ్బులు తీసుకుంటున్నారా? సేవే కదా. డబ్బులు తీసుకుంటామా మనం? సేవ సేవ చేస్తున్న ఎవరు? సేవకులు. నువ్వు దేవుని సన్నిధిలో ఒక సేవకురాలుగా నిజంగా అందరూ అనుకుంటారు సేవకుడు అంటే పాస్టర్ గారు, పాస్టర్ అమ్మాయి అనుకుంటారు. ఇక్కడ మందిరములో నడు వంగిపోయి వాలిపోయి నడవలేని స్థితిలో ఉండి అలా అలా ఆ గుమ్మం కాడ రెండు చీపుర్లు వేసి తుడిచి వెళ్ళిపోయిన ఆవిడ కూడా సేవకురాలే. యేసుక్రీస్తు వారి కాలంలో ఒక మాట చెప్పబడుతుంది అక్కడ. ఎనభై నాలుగు సంవత్సరాల నుండి రేయింపగళ్ళు ఉపవాసములందు ఈమె దేవుని మందిరములోనే జీవిస్తుందట. ఒక వృద్ధాత్మరాలు గురించి చెప్పబడుతుంది. అందుకని మనము ఈ రాత్రి మనం ఎవరు అంటే దేవుని సేవకులు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరూ ఒప్పుకున్నారో చెప్పండి, దేవుని సేవకులు కాదు ఇప్పుడు చెప్పండి. అది అయితే దేవుడు సేవకుడని దావీదు తన మందసమును తీసుకెళ్ళేటప్పుడు దేవుడు సేవకుడు దాన్ని నిర్వహించే విధానము సరిగా నిర్వహించకపోతే నేను సేవకుడే కదా అని మందసం మీద చెయ్యేశాడు అంతే. తెలుసా మీకే కదా? ఏమైపోయి చెప్పండి? సేవకుడు ఏమైపోయాడు? చచ్చిపోయాడు. ఇప్పుడు దేవుని మందిరంలో సేవకులమే జాగ్రత్తగా ఉండాలా. దేవుని వాక్యము, దేవుని సహవాసము, దేవుని మందిరము, దేవుని నమ్ముకోవడం అంటే ఎలా కనపడుతుందంటే లోకస్తులకి చాలా చీప్గా కనపడుతుంది. కానీ మనం చేస్తున్న సహవాసం మాత్రము అగ్నితో సెలగాటం అనే విషయం మర్చిపోతున్నారు. అగ్నితో సెలగాటం అనే విషయాన్ని గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఈ రోజున మనము దేవుని మందిరంలో నివసిస్తున్న మనము మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనం అందరికీ తెలిసిన వాక్యం, త్వరగా.
మీరు దేవుని ఆలయమై ఆలయమై ఉన్నారనియు,
మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు
దేవుని ఆత్మ మీలో నివసించుచున్నదని మీరెరగరా.
మీరు ఎరుగరా? ఎవడైనా
ఇప్పుడు మనం ఎవరని చెప్పండి?
దేవుని ఆత్మ
ఇప్పుడు మనం ఎవరము?
దేవుని ఆలయం.
దేవుని అదన్నమాట. కొత్త నిబంధన కాలంలోనికి వస్తే దేహము దేవుని ఆలయమై ఉన్నది. ఇక్కడి నుంచి మీరు గట్టిగా పట్టుకోవాలి ప్రతి మాట కూడా. రాసుకున్న వాళ్ళు రాసుకోండి, లేదంటే హృదయం అనే పలక మీద రాసేసుకుని కదా సెరగదు అది. మనుషులు ఇప్పుడు మనం దేవుని మందిరమై ఉన్నాం. దేవుని సన్నిధిలోకి వచ్చామంటే ఇప్పుడు ఎవరని చెప్పండి? మనము దేవుని మందిరమై ఉన్నాం. దేవుని మందిరంలో ఎవరు ఉండాలా? దేవుడే ఉండాలా. దేవుని మందిరమై ఉన్నప్పుడు దేవుని మందిరంలో దేవుడే ఉండాలి తప్ప దేవుని మందిరంలో చాలా వ్యర్థమైన సామాగ్రి ఉన్నదని హిజ్కియా గమనించాడు. హిజ్కియాకు ఊరికే పదిహేను సంవత్సరాలు ఆయుష్ పొడిగించలే. హిజ్కియా ముందు వాళ్ళ తండ్రులు పరిపాలించిన రాజులు చాలా నీచాతి నీచంగా పరిపాలించారు. యెహోవాకి వ్యతిరేకంగా దూడలను తయారు చేసి ధూపనైవేద్యాలు వేశారు. కానీ హిజ్కియా అలాగన చేయక ఏం చేశాడో సార్ చూద్దాం. మందిరాన్ని ఎలా చేశాడో ఇప్పుడు మన కొత్త నిబంధనలో ఈ మందిరాన్ని మనం ఎలా చూసుకోవాలో. చాలామంది ఇది మందిరం అనే విషయం మర్చిపోతున్నారు. చాలామంది ఇది మందిరం అనే దేవుని నివసిస్తున్న ఆలయం అనే విషయము విశ్వాసులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ, సేవకులు కానీ, మరి విషయం ఏంటంటే సేవకులే మర్చిపోతున్నారు చాలామంది. ఏమని? ఇది దేవుని మందిరం అని. దేవుని మందిరం ఎంత పరిశుద్ధంగా ఉండాలి, ఈ మందిరంలో దేవుడు నివసించాలంటే, ఈ మందిరంలో దేవుడు రావాలంటే, ఈ మందిరంలో దేవుడు నువ్వు చేస్తున్న ప్రార్థన ఆయన ఆలకించాలంటే ఈ మందిరం ఎంత శుభ్రం చేసుకోవాలో హిజ్కియా గ్రంథం రెండో దినవృత్తాంతాలు, హిజ్కియా గురించి మనం ఒకసారి చూద్దాం. రెండో దినవృత్తాంతాలు పేజీ నెంబర్ మూడు వందల ఎనభై రెండో పేజీ తీసారా? నాలుగో వచ్చిన ఏమంటున్నారు ఆయన?
బయటికి కొనిపోవుడి.
దేవుని స్తోత్ర. దేవుని మందిరంలో ఏమున్నాయట?
నిషిద్ధమైన వస్తువులు.
ఆరో వచనము పై లైనులో మరోసారి మీరు చూసుకోండి. మందిరమును ప్రతిష్ఠించడి పరిశుద్ధ ఆలయము నుండి నిషిద్ధ నిషిద్ధ వస్తువులను ఏం చేయాలట?
బయటికి
బయటికి. బయట తీయాలా లోనికి వేయాలా?
బయటికి కొనిపోవుడి.
ఏమున్నాయి ఇప్పుడు ఈ మందిరంలో? కొత్త నిబంధనలో పౌలు భక్తుడు పౌలయ్య గారు మనం చెప్పిన మాట ఏంటి తెలుసా? నీ దేహమే దేవుని యొక్క ఆలయమై ఉంటే, పాత నిబంధన హిజ్కియా పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగింపబడ్డానికి సీక్రెట్ ఏంటో తెలుసా? మందిరములో ఉన్న నిషిద్ధ వస్తువులన్నీ కూడా బయటికి పారవేశాడు. అందుకనే గోడ తట్టు తిరిగిన తర్వాత ఆయన ప్రార్థన చేశాడు తెలుసా? ప్రార్థన ఎవరు చెప్పగలుగుతారా? ప్రభా, నేను దేవుని సన్నిధిలో నేను నడిచిన విధానాన్ని, నేను ఈ మందిరంలో జీవించిన జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుడు, అప్పుడు నన్ను సభ్యులు బతికలు నువ్వే తేల్చుకో. ఏం చేసిందట దేవుడు మందిరంలో? దేవుడు మందిరంలో ఏం తీసాడట? నిషిద్ధమైన వస్తువులన్నీ కూడా పారవేశాడట, తీసి పారవేశాడట. ఇప్పుడు నీ జీవితంలో, నీ యొక్క ఆలయంలో, నీ యొక్క దేహమనే మందిరంలో ఏ నిషిద్ధ వస్తువు ఉందో నువ్వు తీసుకోలేకపోతున్నావు. అందుకని అది నిషిద్ధమైపోతుంది. ఆ మందిరంలో దేవుడు వస్తలేదు. ఆ స్థలానికి దేవుడికి అసహ్యకరంగా ఉంటుంది. ఆ స్థలంలో దేవుడు అడుగు పెడతలేదు. నిషిద్ధము, నిషిద్ధము. దేవుడు అక్కడ అడుగు పెట్టాలంటే తీయవలసిన చాలా ఉన్నాయి తెలుసా? నీ నిజ జీవితంలో నువ్వు ఎంత ప్రార్థన చేయగలుగుతున్నావు? నీ నిజ జీవితంలో నువ్వు ఎంత యథార్థంగా ఉంటున్నావు? అంత నటనే, అంత వేషధారణే, అంత వేషధారణ భక్తే. నాలో ఉన్న నిషిద్ధమైన వస్తువులను ఈ రోజే నేను తీసుకుంటానని తీర్మానం నీకు కలిగితే దేవుని ఆలయంలోనికి దేవుడు అడుగు పెడతాడు. ఆయన దేవుడే దేవుని ఆలయంలో ఉంటే అక్కడ ఏముంటుంది తెలుసా? ధూప నైవేద్యం అర్పణం అన్నీ కూడా అక్కడ ఉంటాయి. షరేబులు కెరేబులు దూతలని చుట్టూ ఆవరించి ఉంటాయి. దేవుని సన్నిధి ఆవరించి ఉంటుంది. దేవుని ఆశీర్వాదము ఆవరించి ఉంటుంది. దేవుని మందిరం ఎక్కడుంటే దేవుడు అక్కడే. దేవుడు ఉన్నాక్కడ అక్కడ ఏదైనా కష్టం ఉంటుందా? దేవుడు ఉన్నాక్కడ అక్కడ ఏదైనా బాధ ఉంటుందా? దేవుడు ఉన్నక్కడ ఏదైనా ఏమంటున్నాడు ప్రకటన గ్రంథంలో? నీ కళ్ళ నుండి ఏది కూడా బాష్ప బిందులు ఏది కూడా అక్కడ రాలవంట దేవుని రాజ్యంలో మనం కూర్చున్నప్పుడు. ఇప్పుడు మనం తేల్చుకోవాల్సింది ఏంటి తెలుసా? చూడండి, సెల్ ఫోన్ వచ్చింది కదా. ఈ సెల్ ఫోన్ వల్ల ఎంత సమయం అర్థమవుతుంది ఫోన్ ఉన్నవాడు. టీవీ వచ్చింది కదా, టీవీ వల్ల నువ్వు ఎంత సమయాన్ని ఏమి పరుచుకుంటున్నావు? నిశుద్ధం అది. ఏం చెప్పండి? ఫోన్ దేనికి వాడాలి చెప్పండి? ఏది అవసరమైతే అదే వాడాలి. అవునా కాదంటారా? మా ఊళ్ళో ఒక విశ్వాసం కనపడతాడు.
నేను కనపడపోతే చెయ్యి వెనక్కి పెట్టేస్తాడు. నేనంటాను వెనక సొక్క కాలిపోతున్నా బాబు కాల్చుకో, నాకా భయపడింది. నిషిద్ధమైంది ఎప్పుడు కూడా మన దేహంలో ఉన్న సేపు దేవుడు అక్కడ ఉండడు. దెయ్యం వస్తుంది, దెయ్యం వస్తే దాని ఇష్టానుసారంగా ఆడుతుంది. మీరు ఈరోజు తేల్చుకోవాలి. హిజ్కియా ఏం చేశారు తెలుసా? మందిరంలో ఉన్న నిషిద్ధమైన వస్తువులని హిజ్కియాకు ముందు పరిపాలించిన రాజులు ఏం చేశారు తెలుసా? నిషిద్ధమైన వస్తువులన్నీ కూడా అక్కడ తీసుకొచ్చి పెట్టారు దేవుని మందిరంలో. దేవునికి ఇష్టం లేకుండా దేవుని కోపం వచ్చి అక్కడ ఉన్న ప్రజలందరి మీదగా కోపం వచ్చింది, పిల్లల మీదకి వచ్చింది, గర్భిణీ స్త్రీల మీదకి వచ్చింది, పెద్దవాళ్ళ మీదకి వచ్చింది, చెదరగొట్టాడు. ఇశ్రాయేలు అందరినీ కూడా అణగదొక్కాడు. నిషిద్ధమైన అక్కడ ఉండడం వల్ల నీవు కూడా దేవుని ఉగ్రత వలన, కోపం వల్ల నలగొట్టబడుతున్నావు, తుంచబడుతున్నావు, కొట్టబడుతున్నావు, హింసింపబడుతున్నావు. కానీ ఎందుకు ఇలా పడుతున్నాను అనే ఆలోచన నీ మైండ్కి ఇంకా బుద్ధికి ఇంకా రావటం లేదు. ఇలాంటి వాక్యము తెలుసుపడినప్పుడు నువ్వు నువ్వు పరిపూర్ణంగా నిషిద్ధమైన వస్తువులు తీయడానికి ప్రయత్నం చెయ్యి. దేవుడు నిన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండకి ఎక్కిస్తాడైనా. హల్లెలూయా. దావీదు ఉత్తిన చెప్పలేదు, అరవై ఒకటో కీర్తన ఉత్తిన చెప్పలేదు దేవుడు నన్ను ఎత్తైన కొండకి ఎక్కించాడని. ఎవరికి తెలియకుండా ఒక వ్యభిచారం చేశాడు ఆయన. యాభై ఒకటో కీర్తనలో ఉంటుంది అది. నన్ను కడగండి బాబా అని ఏడుస్తాడు ఆయన. నాకు చాలా ఇష్టము ఆ అధ్యాయము. ఏడ్చి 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 ఏమంటారు తెలుసా? నేను ఇంక ఎన్నడూ నా పాపము చేయకున్నట్లుగా నేను ఉంటాను ప్రభువా, నన్ను శుద్ధీకరించు అంటాడు. ఎన్నడూ కూడా నేను ఆ పాపము చేయను. అది మన తీర్మానం రావాలి. నిషిద్ధమైనది తీసేసుకున్నాడు ఆయన జీవితంలో వచ్చి. అని ఏ ఏ స్త్రీ విషయంలో అయితే ఆయన స్త్రీలోలుడైపోయి పడిపోయాడో ఆ శాపము, తన కుమారుడు చచ్చిపోయాడు, తన కుమారుడు తన మీదకి యుద్ధం చేయడానికి వచ్చారు, తన భార్యలు తన మాట్లాడడం మానేశారు. ఇప్పుడు ఆయన అనుకుంటున్నాడు శ్రమలో ఉండి నేను ఇంక ఎన్నడూ కూడా, ఎవరి కాలంలో ఆయన ఒట్టు పెట్టుకుంటున్నాడు, ఇంక నేను ఎన్నడూ కూడా అంటే ఎప్పుడైతే ఒకసారి నిషిద్ధమైనది జీవితంలోకి రాకూడదు అనుకున్నాడో మరలా దాన్ని అన్నడను కూడా రానివ్వలేదు. ఈ రోజుని పడిపోతున్న మనము ఈ రోజుని ఏ విషయంలోనూ కూడా ఫలించలేకపోతున్నామంటే దానికి కారణం దేవుడు కాదు, సేవకులు కాదు, సంఘము కాదు, నాకు నేనే. దానికి కారణం ఏంటి చెప్పండి? నేనే, నా కుటుంబానికి నేనే. ఏదో ఉంది నాలో లోపము, దాన్ని మనము దేవునికి నిషిద్ధమైనది ఏదో ఉంది, అది తీయాలి. రాత్రి నిషిద్ధమైనది ఏదో ఉంది, నిషిద్ధమైనది దాన్ని తీయలేకపోతున్నారు. పారవేయవలసిన పని ఉంది రాత్రికాల సమయంలో. దేవుని ఆలయంలో నుంచి నిషిద్ధమైన వస్తువు తీసేసుకోవాలనే ఆలోచన నీలో నూతనగా పుట్టునుగాక.
మరలా మనము నూరంతుల ఆశీర్వేదము, మరలా సంపూర్ణ ప్రార్థన నాటికి మీరు చెప్పాలి. నేను మరలా వస్తాను ఖచ్చితంగా. అయ్యారు పిలవ నేను వస్తాను. రెండో వారం అని గుర్తు పెట్టేసుకున్నాను. ఏమవ్వాలి చెప్పండి? ద్వారము తెరవబడదని మీరు సాక్ష్యం చెప్పాలి. నాతో చెప్పొద్దు. ఈ మనం మరలా మనం ఒకసారి రౌండ్ ఆఫ్గా ప్రార్థన చేద్దాము. టీ తాగాక తీయవలసినది తీస్తే ఏమవుతుందో చెప్పండి?
ఆ ప్రార్థనలో మీరు విడిచిపెడతారు.
దేవుని మందిరము సువాసన, ధూప నైవేద్యము, అక్కడ బలి అర్పణ ఎన్నున్నా తెలుసా? ఈ మందిరం దగ్గర మనం చేస్తలేదు. ఏం అర్పిస్తున్నాడో కూడా చూద్దాం ఈ రోజున. అర్పించవలసిన అర్పించడం ఏంటి? ప్రార్థన చేయం. ధూపం ఏంటంటే ఏంటి? దేవుని స్తుతులు చెప్పం. పాత నిబంధనలో వాళ్ళు ఏం చేసేవారు? మేకలు, కోళ్ళు, పావురములు, గువ్వలు, ఏండి పశువులు బలి అర్పించి దాని యొక్క కొవ్వుని దహన బలిగా అర్పించేవారు ప్రభువుకి. ఆయన అది ఇష్టపడేవారు. ఇప్పుడు కూడా ఆయన ఇష్టపడుతున్నాడు. ఏమి ఇష్టపడుతున్నాడు ఆయన? నీ ప్రార్థన, నీ ప్రార్థన, నీ ధూప నైవేద్యము. నీ ధూపము లేదు, మందిరము మూతవేయబడిపోయింది. మొట్టమొదటిగా ఆయన ఏం చేశాడని తెలుసా? మన పై వచనం చూస్తే మందిరము తలుపులు తెరవబడ్డాయట. నాలుగో వచనం సార్ చదవండి, రెండో వచనం చదవండి, రెండో వచనం.
అతడు తన పితరుడగు దావీదు అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. అతడు తన ఏలుబడి యందు మొదటి సంవత్సరము మొదటి నెలను యెహోవా మందిరపు తలుపులను తెరచి వాటిని
యెహోవా మందిరపు తలుపులను ఎవరు హృదయము తెరవబడుతుందో ఈ రాత్రికాల సమయంలో హృదయము తలుపులు తెరవబడాలి.
తెరచి
ప్రకటన గ్రంథంలో అంటున్నాను, నేను ఇదిగో మీ హృదయం అనే తలుపు దగ్గర ఉన్నాను, ఎవరు నన్ను పిలుస్తారా అని ఎదురు చూస్తున్నాను. ఎక్కడున్నాడంటే ఆయన? ఉందా లేదా మాట? అప్పుడేం చేశాడు ఆయన? దేవుని యొక్క మందిర తలుపులు తెరి తెరచినట్లుగా తెరిచి లోపల ప్రవేశించి నిషిద్ధమైన వస్తువులను తీసి పారవేసినట్లుగా ఈ రోజున మన హృదయం అనే తలుపును ఎవరైతే తెరవగలుగుతామో, నిషిద్ధమైన వస్తువుని తీసివేయగలుగుతామో, మీరు కూడా దీవింపబడాలి.
దేవుని స్తోత్ర. మన బతుకులు మారిపోతాయి.
హెచ్చింపబడినట్లయితే పర్లేదు, దేవుడు మిమ్మల్ని దీవించుతున్నట్లయితే పర్లేదు. లేదండి ఇంకానూ మేము ఆ స్థాయికి ఇంకా ఎదగలేదండి అన్నవారు మాత్రం ఈ రాత్రి మీరు తీర్మానం చేసుకోండి. మీ హృదయం అనే తలుపు తెరవబడాలా తెరవబడాలా అయినా తలుపు తెరవబడాలి.
మీ హృదయం అనే తలుపు
తెరవబడ్డ తలుపు నుంచి ఏం ఏం పోవాలని బయటికి చెప్పండి? నిషిద్ధమైనది తీసివేయాలట. పదహారు వచనం సార్ చదువుదామా? పదహారు వచనం.
పవిత్రపరచుటకై యాజకులు యెహోవా మందిర మందిర లోపలి భాగమునకు పోయి
పవిత్రపరచుటకే ఏం చేస్తారంటండి?
యెహోవా
పవిత్రపరచడానికి ఎక్కడికి పోవాలంట?
మందిరములో.
యెహోవా మందిరానికి యాజకులను. అందుకనే కనీసము కనీసంలో తక్కువలో తక్కువ సేవకులు సంవత్సరానికి ఒక్కసారైనా సరే కానీ ఏం చేసుకోవాలా? గృహాన్ని పిలిపించుకోవాలి మనం ఖచ్చితంగా. మనకు ఉన్న కాడికే మనకు ఉన్న కాడికే ఏం చేయాలి? యాజకులను పిలిపించాలి. దేవుడు వారికి ఇచ్చిన అభిషేకం అది, అభిషేకం అది. చాలామంది అంటారు, ఐదు సంవత్సరాలు పెట్టి అనుకుంటున్నానండి, కూటం పెట్టుకోలేకపోతున్నానండి. ఎన్ని సంవత్సరాలు పెట్టాడ? ఏనా ఐదు వేలు ఏనా అడుగుతారు మీ పాస్టర్ గారు? నేను అంటాను, పెట్టుకోండి, రూపాయి ఇవ్వద్దు మాకు, ఒక్క రూపాయి ఇవ్వద్దు. కావాలంటే ఇంకో ముగ్గురు పాస్టర్లు వస్తాం. సేవకులు వచ్చి మీ ఇంటి దగ్గర ప్రార్థన చేస్తుంటే మీ పరిస్థితులు మారిపోతాయి. దేవుని స్తోత్ర. ఈ మధ్యకాలంలో మరొక వింత అలవాటు అయిపోయింది. నేను అంటున్నాను, అక్కడక్కడ కొందరు విశ్వాసులు ఎలా బుర్రెడుతున్నారంటే, ప్రవచనం చెప్తున్నారు కొందరు. ప్రవచనం ప్రవచనం అంటే తెలుసా? తెలుగు భాషలో పెద్దాళ్ళకి తెలుస్తుంది, సోది చెప్పించుకునుట. అవునా కాదంటారా? ఏంటి చెప్పండి? ప్రవచనం అంటున్నారు బైబిల్ బైబిల్ యొక్క పడిభాషలో ప్రవచనము. మనం హిందువులుగా ఉన్నప్పుడు ఏం చెప్పించుకునే వాళ్ళము? దాన్నే సోదంటారు. ఉన్నది చెప్తాము, లేని చెప్తాము, జరగబోయి చెప్తాము, జరిగేది వాళ్ళ బతుకు బాగోక వాళ్ళ ఊరిలో పడి తిరుగుతారు. వాళ్ళు చెప్పేవాళ్ళు బతుకు బాగుంటే వాళ్ళు ఎందుకు వస్తారు మన దగ్గరికి? వాళ్ళ బతుకే బాగోక. దినకరణం గారు ఎంతమంది తెలుసు? దినకరణం గారు, దినకరణం గారు పరిచర్య, దినకరణం గారి గురించి తెలుసా మీకు? ఒక్కరికే తెలుసా? ఎవరు తెలీదా? పాల్ దినకరణం గారు వాళ్ళ అబ్బాయి ఇప్పుడు ఉన్నారు. దినకరణం గారు ప్రవచనం చెప్తారు, పాల్ దినకరణం గారు ప్రవచనం చెప్తారు. దినకరణం గారు మిస్సెస్ ప్రవచనం చెప్పిద్ది ఆవిడ. రీసెంట్గా మీరు సెల్ ఫోన్ ఉన్న వాళ్ళు ఉంటే మీరు కొట్టండి, దినకరణం గారి ఇంట్లో సిఐడి పోలీసులు కొట్టేసిన బంగారం ఎంత అని మొత్తం వచ్చారు. దినకరణం గారి ఇంట్లో పడ్డ సిఐడిలో అన్నాడు సవాల్ వచ్చేది. ఏమండి మరి ప్రవచనం నిజమైతే, ఒరే నీ దగ్గర దొంగ బంగారం ఉంది, దొంగాస్తుంది, దొంగ నోట్లు ఉన్నాయి. దొంగ నోట్లు అంటే ఏంటి? ట్యాక్స్ కట్టడం తప్పు, గవర్నమెంట్ తెలియని బంగారము, బంగారం పెట్టుకోలేని సన్నాసులకి ఆరు కేజీల బంగారం దొరికింది వాళ్ళ ఇంట్లో పోలీసులకి. ప్రవచనం చెప్పలేదా దేవుడు వాళ్ళకి? వాళ్ళకి చెప్పడా ప్రవచనం?
లక్షలు లక్షలు దొరికిస్తుంది క్యాష్, ట్యాక్స్ కట్టకుండా మనం ఇచ్చిన కానుకలు. ఏమండి లక్షలు ఇప్పుడుగా యూట్యూబ్లో ఉన్నాయి. సిఐడి పోలీసులు కాసేసిన ఎండి బంగారము, ఎండు అయితే ఇంకా ప పదిహేను కేలు ఇరవై కేలు ఎండు దొరికింది. ఇలా ఆభరణాలు పెట్టుకున్న వాళ్ళకి ఎలాగెందుకండి ఎండి బంగారం ఉన్నాయి? మనకు చెప్తారు వాళ్ళు, పెట్టుకోకండి, ఉన్నది ఉంటే ఒలిసిచ్చేయండి. దేవుని స్తోత్ర. మరి ప్రవచనం వాళ్ళు చెప్పలేదా దేవుడు? ప్రవచనం చెప్పేవాళ్ళు చెప్తున్నాను, ఇది యూట్యూబ్ ఛానల్లో వెళ్ళిపోద్ది, నాకేం భయం లేదు. ప్రవచనం అంటే నాకు అంతకంటే సిరాకు ఏదో ఉండదండి. ప్రవచనాలు చెప్పడం ఏంటండి, బైబిల్ గ్రంథమే పెద్ద ప్రవచనం అయితేనే. దేవుడే మనకు ప్రవచనం. దేవుడు నీకు చెప్పకుండా నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు అంటే నువ్వు దేవుళ్ళో లేవు, దెయ్యంలో ఉన్నావు. దేవుడు నీతో మాట్లాడాలి. ఓ పాస్టర్ గారు అన్నాడు విశ్వాసంటికి వెళ్ళి, పాస్టర్ గారు తెలివైనవాడు, విశ్వాస తెలివైనడు, ఆలకించండి. అమ్మా రాత్రి దేవుడు మాట్లాడాడు, ఒక ఐదు వేలు కానుకమ్మన్నాడమ్మా నిన్ను అన్నాడంట. ఆ విశ్వాసం ఉందట, అయ్యారు దేవుడు ఏమంటే నిజంగా నేను ఇచ్చేస్తానండి అంటే ఇచ్చేస్తాడు కోసం అనుకున్నాడు ఈయన. మరి రాత్రి దేవుడు కూడా నాతో చెప్పాలి కదండి, మీ పాస్టర్ గారికి ఐదు వేలు ఇవ్వాలని నీకు చెప్పిన దేవుడు నాకు కూడా చెప్తే అయ్యారు అప్పో సప్పో చేసి నేను ఇచ్చేస్తానండి, మీతోనే కదండి అయ్యారు, నాతో కూడా చెప్పాలంటే. ఎంత దొంగ పాస్టర్ అండి ఆయన. ఇలాంటి వాళ్ళ కోసం నీతిగా నిజాయితీగా ఏమండి, ఇక్కడ మీరు ఎంత ఇస్తారో ఏమిస్తారో తెలియదు కానీ వైజాగ్ దగ్గరలో తీసుకెళ్ళి వాడు ఈయన వాక్యం చెప్పడానికి అక్కడికి వైజాగ్ అవ్వ దగ్గరలో ఓ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వెళ్ళామే వాడికి. ప్రతి పరిసరలో నేను ఉంటాను. ఏమండి డబ్బులు డబ్బులు వద్దంటే మాత్రం అక్కడ మా తిండి పెట్టాలా?